Everyone, welcome back to our channel Sri Harsha collection. So ఈరోజు వీడియోలో beautiful two cut sari collection అండి. మనకి మార్ష్మిల్లా జార్జెట్స్లో టూ కట్ శారీ కలెక్షన్ అనమాట. సో మనం డైలీ డైలీ కూడా మార్ష్మిల్లా జార్జెట్స్లో టూ కట్స్ చేస్తున్నాము. అన్నీ కూడా వెంటనే వీడియో పెట్టిన థర్టీ మినిట్స్ లోపలనే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయండి. అంత మంచి కలెక్షన్, అంత మంచి క్వాలిటీ శారీస్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇప్పుడు కూడాను మంచి మార్ష్మిల్లా జార్జెట్స్తో అయితే మీ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసింది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ చేసేసుకోండి. టూ కట్ శారీస్ అండి. కట్ అనేది ఖచ్చితంగా కుచ్చుల్లోకి వెళ్తుంది. సిక్స్ మీటర్ శారీ ఉంటుందండి. బ్లౌజెస్ అనేవి మాత్రము నేను చూసి చెప్తానండి. సో కొన్నింటికి బ్లౌజెస్ రావచ్చు, కొన్నింటికి రాకుండొచ్చు. మ్యాక్సిమం వచ్చాయి అనుకుంటాను, అన్నీ చెక్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో బ్లౌజ్ చూపించడానికి మ్యాక్సిమం అయితే ఉన్నాయండి. సో ఉన్నాయి అనుకునే తీసుకోండి, ఎందుకంటే చాలా వాటికి ఉన్నాయి బ్లౌజెస్ అయితే. ఎయిటీ పర్సెంట్ ఉన్నాయండి బ్లౌజెస్. సో ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Only three eighty shipping extra. Pure marshmallow జార్జెట్స్లో with పట్టు border sari collection. And video అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొక కలెక్షన్ కూడా ఉంటుంది వీటిల్లోనే, అంటే టూ ప్యాటర్న్స్ ఉంటాయి, టూ డిజైన్స్ ఉంటాయి. సో మార్ష్మిల్లా జార్జెట్లోనే కొన్ని స్మాల్ బార్డర్స్ ఉన్నాయి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ప్రైస్ వచ్చేసి త్రీ ఎయిటీ అండి. మీకు శారీ కావాలి అంటే సో స్క్రీన్ షాట్ పెట్టేసి ఏపీ, తెలంగాణ, బెంగళూరు, కర్ణాటక ఖచ్చితంగా మెన్షన్ చేయండి అండి. అలా మెన్షన్ చేస్తే మాత్రమే మీకు శారీ అనేది దొరుకుతుంది, అదర్వైజ్ సోల్డ్ అవుట్ అయిపోతుంది అండి. ఓకేనా? ఎందుకు అంటే నేను వన్ బై వన్ అవైలబిలిటీ చెప్పుకుంటూ వస్తున్నానా. సో నేను అవైలబిలిటీ చెప్పగానే కొందరు పేమెంట్ చేసేస్తున్నారు. సో మీరు కనుక ఏపీ, తెలంగాణ మెన్షన్ చేస్తే వెంటనే పేమెంట్ చేస్తాను. కన్ఫర్మ్ అంటేనే స్క్రీన్ షాట్స్ పెట్టండి, ఓకేనా? ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ వన్ ఎల్లో కలర్కి పర్పుల్ అండి. ఇది మీకు బ్లూ లాగా కనిపిస్తుంది వీడియోలో, కానీ పర్పుల్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ అనేది ఇలాగ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి వైన్ రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనికి కూడా బ్లౌజ్ ఇచ్చారండి, పళ్ళు కూడా ఉంది, బ్లౌజ్ కూడా ఉంది. ఓకేనా? ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఎయిటీ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. క్వాలిటీ అంటే క్వాలిటీ శారీస్ అండి, ఆసమ్గా ఉన్నాయి. నెక్స్ట్ గ్రీన్ కలర్కి ఈ విధంగా tomato red colour combination. Pure మిర్చి రెడ్ అయితే కాదు, టొమాటో రెడ్. I think ఇందులో బ్లౌజ్ రాలేదండి. సో నేను క్లియర్గా చెప్తున్నాను, వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. బట్ వన్ మోర్ పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది, దాంట్లో బ్లౌజ్ వస్తే రావచ్చు. గ్రీన్ కలర్కి tomato red colour combination. And next colour combination వచ్చేసి ఈ విధంగా అనమాట. బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అంటే దీంట్లో వచ్చేసి బ్లౌజ్ ఇచ్చారు, ఎలాగ ఇచ్చారో కూడా చూపిస్తాను. సో ఇలాంటివి వన్ ఆర్ టూ పీసెస్ ఉండొచ్చు అండి, ఎక్స్ట్రా పీసెస్ ఉండొచ్చు. బ్లౌజ్ అనేది ఇలాగ వచ్చింది. సో కాంట్రాస్ట్ బేస్ ఇచ్చారు, మంచి బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి వైన్ రెడ్ కలర్కి, okay wine red colour already చూపించాను కదా. ఓకే, నెక్స్ట్ ఆఫ్ వైట్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు కూడా ఉంది, బ్లౌజ్ ఉందో లేదో చెక్ చేద్దాము. పళ్ళు పాట అయితే ఉందండి. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా బ్లౌజ్ ఒకటి చెక్ చేసి చెప్తానండి. I think ఫోల్డింగ్లో ఉంటున్నాయండి బ్లౌజెస్. ఓకే, బ్లౌజ్ ఉందండి. ఓకేనా? ఈ విధంగా పింక్ కలర్, ఆఫ్ వైట్కి పింక్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి ఫ్యాబ్రిక్. మనకి శారీ అంతా కూడా బర్డ్స్ డిజైన్ వస్తుంది. అండ్ వీటిల్లో కలర్స్ అన్నీ కూడా వన్ బై వన్ చూసేద్దాము. ఇది వచ్చేసి పికాక్ బ్లూకి yellow colour combination, excellent pieces అండి. బ్లౌజ్ అనేది ఇలాగ కాంట్రాస్ట్ బేస్ ఇచ్చారు. పళ్ళు కూడా ఉంది ఈ శారీకి అయితే. నెక్స్ట్ ఎల్లో అయితే వన్ మోర్ పీస్ ఉంది. బ్లౌజ్ సేమ్ బ్లౌజ్ ఇచ్చారండి. నెక్స్ట్ ఇదైతే మంచి డార్క్ రాణి పింక్ అండి. రాణి పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్. అసలు కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ, క్వాలిటీ కానీ అసలు ఏమీ చెప్పనవసరం లేదు. ఇది రెడ్ కాదండి, వీడియోలో రెడ్ కనిపిస్తుంది. రాణి పింక్, రాణి పింక్లోనే డార్క్గా వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది పర్పుల్ అండి, మీకు వీడియోకి బ్లూ లాగా కనిపిస్తుంది. దీంట్లో మాత్రం I think blouse రాలేదు. ఓకేనా? కొన్నింటికి ఏదో వన్ ఆర్ టూ పీసెస్కి రాకుండా వచ్చండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేప్పటికి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్లో వన్ మోర్ పీస్ ఉంది. వన్ మోర్ పీస్కి బ్లౌజ్ ఉంది. ఈ సారీకి బ్లౌజ్ ఉంది. అంటే టూ త్రీ పీసెస్ ఉండొచ్చు, వాటిల్లో కొన్నింటికి బ్లౌజెస్ రాకుండా వచ్చండి. సో ఈ డిజైన్స్లో ఈ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ అయితే ఆసమ్ అంటే ఆసమ్ శారీస్ అండి. అసలు మనకి జార్జెట్లోనే ఒక రేంజ్లో ఉంది క్వాలిటీ అనేది. ఓకేనా? ఇలాంటి డిజైన్స్ ఇవి ఏంటంటే పట్టు శారీ కలెక్షన్లో మాత్రమే మనకు పోచంపల్లి ఇక్కత్ ప్యాటర్న్స్లో వస్తాయి కదా, అలాంటి పట్టు శారీ కలెక్షన్స్లో మాత్రం ఇలాంటి డిజైన్స్ అనేవి వస్తాయి. బట్ మనకి ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. ఇది బ్లౌజ్ ఉంటుంది, ఖచ్చితంగా బ్లౌజెస్ ఉన్నాయి మ్యాక్సిమము. మనం చెక్ చేసి చెప్దాము. సో పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. సో దీంట్లోనే మనకి colour combinations one by one చూసేద్దాం. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది మంచి మెంతి ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, ఆసమ్గా ఉంది. అండ్ బ్లౌజ్ ఇది పళ్ళు పార్ట్ అండి, పళ్ళు పార్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఉందండి, ఫోల్డింగ్లో ఉంది. ఓకేనా? బ్లౌజ్ కూడా ఉంది, క్లియర్గా చెప్తున్నాను. అండ్ మళ్ళీ ఇలాంటిది ఇంకొక పీస్ ఉందనుకోండి, దానికి బ్లౌజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి, అది కూడా క్లియర్గా చెప్తున్నాను. ఇదైతే వైన్ రెడ్ కలర్కి అంటే గ్రేప్ కలర్కి మనకి అంటే కొంచెం మజంతా పింక్ కలర్, మీకు ఎగ్జాక్ట్గా వీడియోలో ఉన్న కలర్ అయితే వస్తుంది. పళ్ళు పార్ట్ ఉంది, green colour blouse, green colour కాంట్రాస్ట్లో మనకి బార్డర్ ఇచ్చారు. I think blouse లేదండి, దీనికి బ్లౌజ్ లేదు, పళ్ళు ఉంది. బట్ శారీ అండి, మీరు కట్టుకుంటే ఎక్కడ తీసుకున్నారు, ఇది పట్టు శారీ లాగా ఉంది అని అనాల్సిందే అండి. అంత మంచి క్వాలిటీ అయితే ఉంది. ప్యూర్ మనకి పట్టు బార్డర్స్ వస్తాయి. పికాక్ బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్, ఇది బ్లౌజ్ అయితే ఉంటుంది. ఆసమ్ కలెక్షన్ అండి, అసలు ఎవరు మిస్ అవ్వద్దండి. రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఫాస్ట్గా బుకింగ్స్ చేసేసుకోండి. అండ్ రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, మిర్చి రెడ్ వస్తుంది. బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. ఎక్సలెంట్గా ఉందండి పీస్, ఒకదాన్ని మించి మరొకటి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్కి red colour combination, beautiful sari, blouse. ఓకేనా? అండ్ నెక్స్ట్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అసలు ఎంత బాగున్నాయో అండి, చూసారా? బ్లౌజ్ కూడా ఉంది, ఫోల్డింగ్లో ఉందండి, కనిపిస్తుంది.
నెక్స్ట్ నావీ బ్లూ అండి. నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. ఇదేంటో శారీ లెంత్ కూడా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుందండి. ఇది బ్లౌజ్ అయితే ఉంది, ఆసమ్గా ఉంది. So one by one collection అంతా కూడా అద్దరిపోయే కలెక్షన్ ఉందన్నమాట టూ కట్ శారీస్లో. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అందరికీ కూడా షేర్ చేయండి అండి. ఎందుకంటే మన ఛానల్లో చాలా తక్కువ ప్రైసెస్లో కట్ శారీస్ ఉంటాయి, ఫుల్ శారీ కలెక్షన్ ఉంటుంది, and very reasonable prices, high quality saris ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఫాస్ట్గా బుకింగ్స్ చేసేసుకోండి, అందరికీ కూడా షేర్ చేయండి, అందరికీ రీచ్ అవ్వాలి కదా. సో ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వద్దు అని అనుకుంటే లైక్ ఒక లైక్ అయితే చేసేసేయండి. Thank you అండి, thank you so much.